నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మంత్రి సీతక్క జన్మదిన వేడుకను ఘనంగా జరుపుకున్న కన్నాయిగూడెం మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలంలోని మంగళవారం రోజున మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు మంత్రివర్యులు ధనసరి సీతక్క జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎండి అప్సర్ పాషా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు అభిమాన నేతకు కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జ్ జాడి రాంబాబు, మండల యూత్ అధ్యక్షులు బోట నాగేష్ మరియు గాయం రాజబాబు, గడ్డం నాగేష్, చిట్యాల అరుణ్ కుమార్, పల్లా లచ్చబాబు, పల్లా శ్రీను, గాయం రవి, బండి రాంబాబు, గాయం సురేందర్, పూనెం రవి తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news Kannaigudem మండల రిపోర్టర్ గావిడి నాగబాబు.
నీ అడ్డున్నాక కొంచెం కొంచెం అడ్డేస్తాను తీస్తా అంటే ఇంకేం తీయాలి తీసిన.
అందరు కవర్ అయినా?
వస్తాను.
కొంచెం కొంచెం పెట్టు.
బాగా తినకు, చికాకు. యూత్ అధ్యక్షుడు
లేట్గా వస్తుందా?
జాడి
రావాలి, టైంకి వచ్చిండ్రు.
అన్నం పెడతా ఒకసారి అయితే మరి
ఓకే.
ఇట్రా ఇట్రా.
ఏం చిరంజీవి, పొట్ట పొట్ట లోపలిగాను.
అధ్యక్ష ఇట్రా. ఎరా టౌన్ అధ్యక్షుడు వారు మధుకర్ ఇట్రా. ఇటు కొట్టు ఒకటి ఫోటో.
కొడతానే.